అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేసి మహిళలకు ఆర్థికంగా చేయూతనిచ్చినటువంటి ఆయన మరొక రెండు పథకాల ద్వారా కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. ఇప్పటికే మనకు ఈ పథకాలను విడుదల చేసినా కానీ ఇప్పటి వరకు ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది మహిళలు ఉన్నారు. మరి ఏ కారణాల చేత వీరికి డబ్బులు పడలేదు, ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఇలా గనక చేసుకుంటే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఏ పథకాల డబ్బులు ఇంకా రాలేదు, ఏ పథకాలు అమలయ్యాయి, ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు ఇంకా పడలేదు, మరి ఏం చేస్తే మనకి యొక్క డబ్బులు జమ అవుతాయి మన అకౌంట్లోకినే వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి ఈ యొక్క వివరాలన్నీ కూడా అంటే కేవలం ఈ రెండు పథకాలు కూడా మహిళలకే వస్తాయి డబ్బులు. మరి ఒక పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు వస్తే మరొక పథకం ద్వారా మనకు ఈ యొక్క తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి రెండు పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడమే కాకుండా వీడియోని ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు పథకాలను విడుదల చేస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈసారి ఎక్కువ పథకాలను విడుదల చేయడం జరిగింది cm Chandrababu Naidu గారు. మరి ఈ నేపథ్యంలోనే ఇంకా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని పథకాలు వస్తాయి కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కనుక ఆన్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం cm Chandrababu Naidu గారు ఊహించిన విధంగా ఈ రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే ఈ పథకాలను విడుదల చేసినా కానీ డబ్బులు పడక పడలేదు, ఇదే కారణం అన్నమాట. ముఖ్యంగా అర్హత ఉన్నటువంటి మహిళలకు కూడా ఇక్కడ డబ్బులు పడలేదు. మరి అర్హత ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదు అనేది నేను డీటెయిల్గా చెప్తాను. ఇక నిన్న మన సబ్స్క్రైబర్స్ కూడా అడిగారు, అన్న మాకు అన్ని అర్హతలు ఉన్నా కానీ మనకు డబ్బులు పడలేదు, దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి అని అడిగారనమాట. ముఖ్యంగా మనకు ప్రభుత్వం ఈ రెండు పథకాలను చాలా ప్రతిష్టాత్మకంగా విడుదల చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం. నేను గత నిన్న ఒక వీడియో పెట్టాను, ఆ వీడియోకి పెద్దగా రెస్పాన్స్ రాలేదు. మరి ఆ వీడియో కింద మన వాళ్ళంతా కూడా అడిగినటువంటి కామెంట్స్కు ఈ వీడియోలో వాళ్ళ క్లారిటీ ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో మనకి ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని మొట్టమొదటిగా ఏపీ ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ సిలిండర్లను గత ఏడాది నవంబర్లో ప్రారంభించారు. మొద మొదటి సిలిండర్ను గత ఏడాది నవంబర్ నుంచి ఈ ఏడాది మార్చి వరకు కూడా మొదటి సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి మొదటి సిలిండర్ డబ్బులు అయితే ప్రతి ఒక్కరికి కూడా జమ కావడం జరిగింది. ఎవరో ఒకరిద్దరికి తప్ప మిగిలినటువంటి వారందరికీ కూడా జమ కావడం జరిగింది. ఎందుకంటే పథకం మొదలైంది అప్పుడే కాబట్టి ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఉచిత సిలిండర్ల డబ్బుల్ని కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేసేయడం జరిగింది. మరి ఇక్కడ రెండో సిలిండర్కి వచ్చేసరికి ప్రభుత్వం మనకు పూర్తిగా విధానాన్ని మార్చేసింది. అంటే అప్పుడు మొదటి సిలిండర్ అప్పుడు ఇండివిజువల్గా మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేసింది, గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళ ఖాతాల్లోకి. కానీ రెండో సిలిండర్ నుంచి ఏం చేశారంటే రెండో సిలిండర్ను ఈ సంవత్సరం మనకు ఏప్రిల్ నుంచి బుక్ చేసుకోమని చెప్పారు. April, May, June, July July last వరకు అప్లై చేసుకోమని చెప్పి, అంటే పంపిణీ డిస్ట్రిబ్యూటర్ చేసిందనమాట. ఈ నాలుగు నెలలు కూడా మనకు రెండో సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా. ఈ రెండో సిలిండర్ నుంచి ప్రభుత్వం ఏం చేసిందంటే పూర్తిగా విధానాన్ని మార్చేసింది. అంటే ఆ గతంలో మనకు ఇండివిజువల్గా డబ్బులు వేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయడం మొదలుపెట్టింది. అంటే కులాల వారీగా బీసీ కార్పొరేషన్కి బీసీ కులాల వారికి బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, ఇట్లా కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయడం మొదలుపెట్టింది. ఇక రెండో సిలిండర్ నుంచి కూడా చాలామందికి డబ్బులు పడలేదు. మరి ఇది వాస్తవం. ఎందుకంటే మనకు ఇప్పటికే మనం ఎక్కడైనా కానీ ఎవరినైనా మన సబ్స్క్రైబర్స్ని కానీ మిగిలినటువంటి వారిని కానీ విచారిస్తే కేవలం ఒక్క సిలిండర్ మాత్రమే డబ్బులు పడ్డాయని చెప్పి చెబుతూ ఉన్నారు. చాలామందికి ఇంకా రెండో సిలిండర్ కూడా పడలేదు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఇక మూడో సిలిండర్ను బుక్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఎప్పటి నుంచి? ఆగస్టు ఒకటి నుంచి August, September, October, November November నాలుగు నెలల పాటు కూడా మూడో సిలిండర్ను బుక్ చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం చెప్పి ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకున్నా కానీ ఇక్కడ డబ్బులు పడలేదు. ఈ మూడో సిలిండర్ను ఆగస్టులో బుక్ చేసుకుంటే మనకు అక్టోబర్ చివరి వారంలో డబ్బులు పడడం మొదలైంది. మనకు ఈ అక్టోబర్ చివరి వారంలో డబ్బులు వేశారు. కానీ ఇక్కడ కూడా ఇంకా చాలామందికి డబ్బులు పడలేదు. మరి రెండో సిలిండర్ డబ్బులు పడలేదు, అలాగే ఇంకా మూడో సిలిండర్ కూడా డబ్బులు పడలేదు. ఇప్పుడు మళ్ళీ కూడా నాలుగో సిలిండర్ పంపిణీ అనేది మొదలైంది. మరి ఇప్పటికే రెండు సిలిండర్ల డబ్బులు పడలేదు.
ఇక మనకు ఈ యొక్క రెండు సిలిండర్ల డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటనేది ఇప్పుడు చూస్తే, ముఖ్యంగా ఇదే మన సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి నేను క్లారిటీగా చెప్తున్నాను. ఒకటి, ప్రభుత్వం చెప్తున్నటువంటి కారణాలు చూస్తే ఈకేవైసీ లేకపోవడం ఒకటి, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం ఒకటి. ఇవి రెండు గుర్తుపెట్టుకోండి. ఇవి రెండు గురించి చెప్పి మళ్ళీ కూడా ఇవి రెండు కరెక్ట్గా ఉన్నా కూడా డబ్బులు ఎందుకు పడలేదనేది చెప్తాను. ముఖ్యంగా ఈకేవైసీ అంటే ప్రతి సంవత్సరం కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్తోంది ప్రభుత్వం. ఇక ప్రభుత్వం లెక్క ప్రకారం చూసుకుంటే మా ఏప్రిల్ నుంచి వచ్చే ఏడాది మార్చి వరకు ఒక సంవత్సరం గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ ప్రభుత్వ ఆర్థిక సంవత్సరం ప్రకారం లెక్క పెట్టుకుంటే మనం జనవరి నుంచి జనవరి కొత్త సంవత్సరం కదా జనవరి అనుకుంటాం మనం, కాదు. మనకు ఏప్రిల్ నుంచి ప్రభుత్వ ఆర్థిక లెక్కల ప్రకారం ఏప్రిల్ ఒకటి నుంచి వచ్చే ఏడాది మార్చి వరకు కూడా ఒక సంవత్సరం. మరి ఈ సంవత్సరానికి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే నేరుగా మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. వేలిముద్రన వేసే వేయచ్చు, లేదా ముఖాన్ని ఫోటో తీసుకుని కూడా వాళ్ళు ఈకేవైసీ చేస్తారు. ఇది మొట్టమొదటిది ఈకేవైసీ. ఇక రెండవది ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి N P C I link, Aadhaar phone number అనేది తప్పనిసరిగా లింక్ ఉండాలి. ఆధార్ కార్డు ఖచ్చితంగా లింక్ ఉండాలి. ఫోన్ నెంబర్ కథ పక్కన పెడితే ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆల్రెడీ చాలామంది, నేను గత వీడియోలో కూడా చెప్పాను, చాలామంది చెక్ చేసుకున్నారు, అన్న మాకు ఈకేవైసీ ఉంది, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా ఉంది, అయినా కానీ మాకు డబ్బులు పడలేదు. ఇది ఎక్కువ మంది చెప్తున్నటువంటి కారణం. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇంకా డబ్బులు ఇట్లా పడనటువంటి వారంతా కూడా ఒకసారి బ్యాంక్ అకౌంట్ అనేది కొత్తది ఓపెన్ చేయండి, గుర్తుపెట్టుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ మాత్రమే. ఇక్కడ ఎన్పిసిఐ లింక్ ఉన్నా లేకపోతే ఈకేవైసీ ఉన్నా కానీ డబ్బులు పడకపోవడానికి కారణాలు అనేకం ఉన్నాయి. మరి ఎందుకంటే మనకు అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు చేసుకున్న డబ్బులు పడినటువంటి వారంతా కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, లేదా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎక్కువ మందికి గతంలో కూడా ఈ పథకాల డబ్బులు పడకుండా ఉంటే నేను పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోమని చెప్పాను. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న వారికి మనకు ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే ఎన్పిసిఐ లింక్ లేకుండా ఉండి వేరొక అకౌంట్ చేసుకున్నటువంటి వారికి ఇరవై నుంచి ముప్పై రోజుల్లో డబ్బులు పడతాయని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకుని మీరు ఖచ్చితంగా ఇంకా డబ్బులు పడలేదు రెండో సిలిండర్ మూడో సిలిండర్ అంటే ఒకసారి మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. ఇది ఓపెన్ చేసుకుంటే అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే వెంటనే కూడా మీకు డబ్బులు పడేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క పథకం ద్వారా మొట్టమొదటిగా పెండింగ్ డబ్బుల కింద తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే జమ అవుతున్నాయి. మరి నాలుగో సిలిండర్ పంపిణీ కూడా మొదలైంది, గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక పథకం ద్వారా కూడా పదమూడు వేల రూపాయలు రాబోతున్నాయి. ఈ పథకం గురించి కూడా నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. అయినా కానీ మన సబ్స్క్రైబర్స్ అన్నా మాకు అన్ని అర్హతలు ఉన్నాయి, అయినా కానీ ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఇటీవల మనకు లబ్ధిదారులంతా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది అప్డేట్ చేయించుకొచ్చుకోండి అని చెప్పడం జరిగింది. చాలామంది మహిళలు ఈ బ్యాంక్ అకౌంట్ అనేది అప్డేట్ చేసుకున్నారు. ఇంకా అప్డేట్ చేసుకున్నటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. మరి ఈ విధంగా కనుక మీరు అంటే సచివాలయానికి వెళ్ళి అప్డేట్ చేసుకున్న అప్డేట్ చేసుకోకపోయినా కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి చాలు. మీకు ఖచ్చితంగా ఈ తల్లికి వందనం డబ్బులు అయితే వస్తే, చాలామందికి గతంలో నేను చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం చాలామంది మహిళలు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని గతంలో కూడా డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు పెండింగ్ డబ్బులు అంటే అర్హత ఉండి కూడా ఇంకా డబ్బులు పడలేదు. చాలామందికి ప్రభుత్వం ఏం చేసిందంటే డబ్బులు వేయలేదు. ఈ తల్లికి వందనం పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినప్పటికీ కూడా రెండుసార్లు డబ్బులు వేసినా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పటికే రెండు విడతలు పూర్తి చేసినా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు కాబట్టి వారందరి కోసం మరొకసారి డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఆలోపు ప్రతి మహిళ కూడా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ అప్పట్లోనే అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా డబ్బులు పడలేదు అనుకుంటే మీరు అంటే అప్పట్లో కూడా అన్నీ కరెక్ట్గా ఉన్న ఒకరికి డబ్బులు వేస్తారు, ఇంకొకరికి డబ్బులు వేయలేదు, అటువంటి వారికి ఆటోమేటిక్గా ఇంకొకరికి కూడా పడతాయి. పూర్తిగా డబ్బులే పడినటువంటి వారైతే కనుక మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా మార్చుకోండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి. ఇప్పుడు మీకున్నటువంటి బ్యాంక్ అకౌంట్ అలాగే ఉండండి, ఇబ్బంది లేదు. మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులు అకౌంట్లోకి వచ్చేస్తాయన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఆధారు వివరాలన్నీ కూడా అప్డేట్ అవుతాయి కాబట్టి కొత్తగా ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి ఆ బ్యాంక్ అకౌంట్కి మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరి ఖాతాల్లోకి కూడా ఈ రెండు పథకాలు ఒక్కొక్క మహిళకు కూడా ఉచిత గ్యాస్ సబ్సిడీ కింద తొమ్మిది వందల ఇరవై రూపాయలు, ఇక రెండో చూసుకుంటే తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల నుంచి ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు ఇట్లా మనకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ప్రతి మహిళ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మహిళలకు మరొక రెండు పథకాలు కూడా రాబోతున్నాయి ఈ జనవరి నెలలో సంక్రాంతి కానుకగా. మరి ఈ పథకాలన్నీ కూడా ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. cm Chandrababu Naidu గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ పథకాలను అయితే విడుదల చేస్తున్నారు. మరి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకుని అన్నీ రెడీగా ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ Derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.